Sir, healthy bacteria, unhealthy bacteria, దీన్ని ఎలా మనం వీటి మధ్య తేడా తెలుసుకోవాలి సార్? హెల్దీ బ్యాక్టీరియా ఉండటం వల్ల మన శరీరానికి జరిగే ఫలితాలు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అన్హెల్దీ ఉంటే మనకు వచ్చే ఏంటి నష్టాలు ఏంటి?
రైట్. రైట్. సో ఫస్ట్ ఏంటంటే హెల్దీ మైక్రోబయోమ్ని అన్హెల్దీ మైక్రోబయోమ్ని ఎలా డిఫరెన్షియేట్ చేయాలి అనేది క్వశ్చన్ అనమాట. ఈ ఏరియాలో ఇంకా చాలా రీసెర్చ్ జరగాల్సింది ఉంది. ఎందుకంటే సైంటిస్టులు కూడా దీనిపైన ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఇది పర్టికులర్గా హెల్దీ అన్హెల్దీ అని చెప్పలేకపోతున్నారు అనమాట.
ఓకే.
ఇంకా రీసెర్చ్ జరగాల్సి ఉంది. బట్ బేసిక్ గైడ్ లైన్స్ అయితే వాళ్ళు ఇచ్చారు. ఏం చెప్తారు అంటే, ఎప్పుడైతే సింపుల్ మీ బాడీలో ఉన్న microbiome అనేది హెల్దీ పద్ధతుల ద్వారా పెరిగితే దాన్ని healthy microbiome అంటామన్నమాట.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి ఉన్నాడు, అగ్రికల్చర్ ఒక అడవిలో ఒక ట్రైబల్ ఉన్నాడు, వాడికి స్టెరాయిడ్స్ కానీ డ్రగ్స్ కానీ ఆర్టిఫిషియల్ ఫుడ్ కానీ యాక్సెస్ లేదు.
అవును.
వాడిలో పెరిగే మైక్రోబయోము healthy microbiome అంటామన్నమాట. ఇంకోటి అర్బన్లో ఉన్నాడు, వాడు స్టెరాయిడ్స్ తీసుకుంటున్నాడు, ఆల్కహాల్ తీసుకుంటున్నాడు, స్మోకింగ్ తీసుకుంటున్నాడు, కెమికల్స్ అన్నీ వాడుతున్నాడు. వీడిలో పెరిగే మైక్రోబయోమ్ని అన్హెల్దీ microbiome అంటామన్నమాట. ఇంకా కొన్ని క్యారెక్టర్స్ ఏంటంటే గైడ్ లైన్స్ ఏం చెప్తుందంటే ఏది ఇది మంచి ఇది చెడు అని చెప్పలేము. ఆ పర్టికులర్ సిచ్యుయేషన్లో ఆ పర్సన్కి అది కరెక్ట్, ఈ పర్టికులర్ సిచ్యుయేషన్లో ఈ పర్సన్కి ఇది కరెక్ట్ అంటామన్నమాట.
ఓకే.
ఇంకో గైడ్ లైన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి ఉన్నాడు, వాడిలో 100 వెరైటీస్ ఉన్నాయి, అంటే 100 డిఫరెంట్ స్పీసీస్ ఆఫ్ microbiota ఉంది. ఇంకోటిలో 1000 డిఫరెంట్ స్పీసీస్ ఉంది. ఎవరిలో అయితే బయోడైవర్సిటీ ఉందో, మోర్ బయోడైవర్స్ ఉందో, that is considered are healthy అంటాం అనమాట.
ఓకే.
అంటే తక్కువ స్పీసీస్ ఉంటే తక్కువ హెల్దీ, ఎక్కువ స్పీసీస్ ఉంటే మోర్ హెల్దీ అనమాట. దీంతో పాటు క్వాంటిటీ ఎక్కువగానే ఉంటే గుడ్, తక్కువగానే ఉంటే బ్యాడ్ అనమాట.
ఓకే.
సో బేసిక్గా మనం చెప్పేది ఏంటంటే హెల్దీ హ్యాబిట్స్ ఉన్న మనిషిలో ఉన్న microbiome గుడ్, అన్హెల్దీ హ్యాబిట్స్ ఉన్న మనిషిలో ఉన్న microbiome బ్యాడ్. ఎక్కువ స్పీసీస్ ఉంటే గుడ్, తక్కువ స్పీసీస్ ఉంటే బ్యాడ్, ఎక్కువ క్వాంటిటీ ఉంటే గుడ్, తక్కువ క్వాంటిటీ ఉంటే బ్యాడ్. ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా మనం సింపుల్గా ఏం చెప్తామంటే ఆ పర్టికులర్ మనిషికి ఆ పర్టికులర్ ఎన్వైర్న్మెంట్లో that is the correct microbiome, ఈ పర్టికులర్ మనిషికి ఈ పర్టికులర్ ఎన్వైర్న్మెంట్లో that is the correct microbiome. So ఈ microbiome ని ఇక్కడ చేసిన వీడికి అన్హెల్దీ అవుతుంది, ఈ microbiome తీసుకుని అక్కడ పెట్టిన అన్హెల్దీ అవుతుంది. సో microbiome అనేది వాడు పుట్టినప్పటి నుంచి వాడి ఎన్వైర్న్మెంట్లో నుంచి వస్తుందన్నమాట. అది మనము హెల్దీ అన్హెల్దీ microbiome ని డిఫరెన్షియేట్ చేయడానికి.
ఓకే.
Helseform Fitness.